ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే, ఒకటి మనకు వివాహం జరగాలన్నా, రెండోది విద్య రావాలన్నా, మూడోది ధనం కావాలన్నా కూడా మీరేం చేయాలంటే, మీరు మరకత శివలింగాన్ని తెప్పించుకొని మీ ఇంటి లోపల పెట్టుకోవాలి. ఆ మరకత శివలింగం అనేది <clears throat> మీ బొటనవేలు సైజు అంగుళంన్నర రెండు అంగుళాల వరకు ఉండాలి. ఆ లింగాన్ని తీసుకొని వచ్చి మీకు వివాహం కావాలన్నా, ధనం కావాలన్నా, విద్య రావాలన్నా కూడా మీరు ఇప్పుడు నేను చెప్పేది మీరు చాలా జాగ్రత్తగా చేయండి. ప్రతి సోమవారం చేయొచ్చు, వీలున్న వాళ్ళు ప్రతిరోజు చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి నియమాలు ఉండవు, చిన్న లింగం కాబట్టి. అయితే మనం ఏం చేయాలంటే, చాలా వరకు సోమవారం ఓం నమః శివాయ అనే మంత్రంతో మనం కొంచెం కుంకుమ పువ్వు, తర్వాత చందనము, నెయ్యి ఈ మూడు కలిపి ఆ శివలింగాన్ని లేపనం చేయాలి. లేపనం చేసి తర్వాత మనం ఓం నమః శివాయ అని అభిషేకం చేసుకోవాలి. ఇలా మనం ఈ మూడు వస్తువులతో చేయడం వల్ల మనకు వివాహం తొందరగా జరుగుతుంది. తర్వాత మనకు విద్య, ధనం ఈ మూడు ప్రాప్తిస్తాయి. నమస్కారం అండి.